మాచర్ల పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. సీఐ గారు చెప్పినట్లుగానే ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సిందే. మునుపుటిలాగా కాకుండా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. పోలీస్ నిఘా ఉంటుంది. పైగా ప్రతి విగ్రహ మండపం సంబంధించి సీసీ క్యామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కమిటీతో మాట్లాడి మేమే పర్సనల్గా వెళ్ళి ఆ సీసీ క్యామ్స్ ఏదైతే ఉందో ఆ ఏర్పాటు చేస్తాము. రెండు, రాత్రుల పూట ఈ కమిటీకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు ఆ మండపంలో ఉండే విధంగా, అంటే 24 అవర్స్ ఆ కమిటీయే బాధ్యత తీసుకోవాలి. మూడోది, ఎక్కడైతే అక్కడ ఏదైనా ఇష్యూస్ ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొచ్చి పోలీస్ నిఘాలోనే ఆనందకరమైన ఇది ఒక పండగ వాతావరణం, పండగలాగే తప్ప ఇది వేరే విధంగా గ్రూపుల మధ్య, పార్టీల మధ్య, కులాల మధ్య ఇలాంటి రెచ్చగొట్టుకొని దాన్ని ఆ విధమైనటువంటి చర్యలకు, కవ్వింపు చర్యలు పాల్పడితే దీని మీద గట్టి చర్యలు తీసుకోబడతాయి. మా నిఘా ఉంటుంది, మా పెట్రోలింగ్ ఉంటుంది. పైగా ప్రతి వార్డులో ఇప్పటికే 84 మండపాలు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో దాదాపు 50 వరకు కూడా ఒక ఈ సంవత్సరం కొత్తగా గవర్నమెంట్ ఒక యాప్ ఒకటి మన ఆన్లైన్లో యాప్లో ఒకటి విడుదల చేశారు. దాని ద్వారా ఆల్ డిపార్ట్మెంట్స్, ఫైరు మరియు మేము ఎలక్ట్రిసిటీ అన్ని డిపార్ట్మెంట్లు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. వాళ్ళందరూ పర్మిషన్స్ కలుపుకొని ఫైనల్గా ఒక పర్మిషన్ ఇస్తాము. అందరూ కూడా అది తెలియని వాళ్ళు కూడా ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకొని దాంట్లో పర్మిషన్ పెట్టమని చెప్తున్నాము. కొన్ని సమస్యాత్మకమైన గతంలో జరిగిన పరిస్థితులను బట్టి కొన్ని కమిటీ వాళ్ళని మేము పిలిచి వాళ్ళతో మాట్లాడి ప్రశాంతంగా జరిగే విధంగా వాళ్ళందరూ కూడా బైండ్ ఓవర్ చేసుకుంటాము. అది కూడా జరుగుతుంది. నిమజ్జనం పాయింట్ మనకి ఈ బొమ్మాయి బ్రిడ్జి రైట్ కెనాల్ ఈ వరదల దృష్ట్యా ఎక్కువ ఫ్లోటింగ్ వస్తూ ఉంది. దాని మీద కూడా బారికేటింగ్, లైటింగు, ఎంఆర్ఓ గారు మేము ఇప్పుడు సార్ వస్తా ఉన్నారు. సార్ని తీసుకొని వెళ్ళి చూసి అక్కడ ఎప్పుడు కూడా మా పర్యవేక్షణలో సూపర్వైజింగ్, సీసీ క్యామ్స్ కూడా పెట్టి ఏ ప్రజలు ఎవరు కూడా దీంట్లో ఈ పండుగలో ఇబ్బంది పడకుండా మంచి వాతావరణంలో ఒక సంతోషకరంగా జరుపుకుంటారని కోరుకుంటూ, మీకు ఎలాంటి సమాచారం ఉన్నా పోలీసు వారికి తెలియజేయమని కోరుకుంటూ అందరికీ నమస్కారం. వాళ్ళకి అనుమతులు ఇవ్వడం జరుగుతుంది అధికార దృష్టిలో పెట్టి. ఇంకా.